నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు మంత మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
చాలా కొత్త విషయం చెప్తా అన్నారు ఈరోజు, బర్బరీకుడు.
<chuckles> అంటే బర్బరీకుడు.
ఎప్పుడో చిన్నప్పుడు చైల్డ్హుడ్ storys అన్నమాట, అప్పుడు విన్నట్టు గుర్తు.
హ్మ్.
కానీ ఆయన ఏ కథలో వస్తారు, అసలు ఎక్కడ వస్తారు, ఆయన పాత్ర ఏంటనేది మర్చిపోయాను.
హ్మ్.
చాలా మంది మర్చిపోయి ఉంటారు. సో మీరు ఒకసారి అది రిమైండ్ చేస్తా అన్నారు.
అదే నేను కూడా నేను కూడా సడెన్‌గా గుర్తొచ్చింది. సరే కొంచెం చాలా మంది నువ్వన్నట్టు మర్చిపోయి ఉంటారు కదా! ఒకసారి గుర్తు చేద్దాంలే అని అది ప్రిపేర్ అయ్యి వచ్చానన్నమాట.
మళ్ళా పిల్లలకి, ఇప్పుడు పిల్లలకి తెలియాలిగా.
ఆ! పిల్లల కోసం అని. హ్మ్. ఈ బర్బరీకుడు కథ మనకి మహాభారతంలో వస్తుంది.
ఉమ్.
ఎవరు ఈ మహాభారతంలో అతి శక్తివంతమైన పాత్ర? ఇతను మహావీరుడు.
ఉమ్.
ఈ బర్బరీకుడు అనే అతను మహావీరుడు.
ఉమ్.
ఇంతకీ ఇతను ఎవరు? ఆహ్, భీమసేనుడు ఉన్నాడు కదా! భీమసేనుడికి మనుమడు అవుతాడు. అంటే భీమసేనుడు హిడింబిని వివాహం చేసుకుంటాడు కదా!
ఓకే. ఆ.
హిడింబికి భీమసేనుడికి పుట్టబోయే పుట్టిన అబ్బాయి ఘటోత్కచుడు కుమారుడు.
ఆ. ఆ.
ఆ ఘటోత్కచుడు అహిలాదేవి అని ఒక ఆవిడని పెళ్లి చేసుకుంటాడు. ఆవిడనే మోరవి అని కూడా అంటారు.
ఉమ్.
అయితే వాళ్ళిద్దరికీ పుట్టిన పుత్రుడే ఈ బర్బరీకుడు.
ఉమ్.
అయితే ఇతనికి బర్బరీకుడు ఘటోత్కచుడి నుంచి శక్తి, తండ్రి నుంచి శక్తి.
ఉమ్.
ఘటోత్కచుడు బాగా శక్తివంతుడు కదా, బలం బలవంతుడు కదా, బలము.
ఉమ్.
అలాగే తల్లి నుంచి మన్ తల్లి నుంచి మంత్ర విద్యలు, ఆ, అవి రెండు వస్తాయి.
ఓకే. ఉమ్.
కాకుండా అతను చిన్నప్పటి నుంచే ఈ అస్త్ర శస్త్ర విద్యల్లో చాలా ప్రతిభ కనిపించేవాడట.
ఉమ్.
ఎంత ఆ దేవతలందరూ అతని తాలూకా ఆ శక్తిని చూసి మురిసిపోతుండేవాళ్ళట.
ఉమ్.
అయితే ఈ బర్బరీకుడికి శివుడు అనుగ్రహించి ఒక మూడు బాణాలు ఇస్తాడు. ఒక బాణం ఏం చేస్తుంది? శత్రువుల్ని ఎవరో గుర్తుపడుతుంది.
ఓకే.
రెండో బాణం మిత్రులు ఎవరో గుర్తుపడుతుంది యుద్ధరంగంలో.
ఉమ్.
మూడో బాణం శత్రువుల్ని సంహరించేస్తుంది.
ఉహుం.
మూడు బాణాలతో మొత్తం యుద్ధం అంతా చేసేస్తాడు అతను.
సింపుల్ గా చేసేయచ్చు.
సింపుల్ గా చేసేస్తాడు. ఒక <laughs> టెక్నాలజీ.
టెక్నాలజీ టెక్నాలజీ ఉపయోగించారు అప్పుడే.
అయితే ఏంటి, చాలా అతను గనక యుద్ధంలో ఉన్నాడంటే ఎంతటి మహాయుద్ధమైనా పెద్ద యుద్ధమైనా క్షణాల్లో ముగిసిపోతుంది.
ఉమ్. ఉమ్.
అంత గొప్ప శక్తివంతుడు. అయితే ఈ విషయము అతను తెలుస్తుంది, శ్రీకృష్ణుడికి ఈ విషయం తెలుసు.
ఉమ్.
అయితే మరి పరమాత్ముడు కదా. అయితే ఈ కురుక్షేత్రం మొదలైనప్పుడు అతను భయ తల్లికి మాటిస్తాడు. ఏమని? ఎవరైతే ఓటమి వైపు ఉంటారో, ఓడిపోతూ ఉంటారో వాళ్ళ వైపు ఉండి నేను ఈ యుద్ధాన్ని చేస్తాను అని మాట ఇస్తాడు.
ఉమ్.
మాట ఇచ్చి అతను బయలుదేరి కురుక్షేత్రానికి వస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడికి ఈ విషయం తెలుసు కదా.
ఉమ్.
అతను వెళ్ళి మధ్యలో ఒక బ్రాహ్మణుడి వేషంలో వెళ్ళి అతన్ని అడ్డుకుంటాడు.
ఉమ్.
అడ్డుకొని, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అంటే, కురుక్షేత్ర యుద్ధానికి వెళ్తాను. అయితే నీకు ఏ నీకు నీ దగ్గర మూడు శక్తివంతమైన బాణాలు ఉన్నాయి కదా, ఆ బాణాల శక్తి నిజమైనదేనా అని అడుగుతాడు.
ఉమ్.
ఆ నిజమైనదే అని. ఏది చూపించు అంటాడు. అక్కడ ఎదురుగా ఒక పెద్ద చెట్టు ఉంటుంది.
ఆ చెట్టు ఆకులు ఒక బాణం విసురుతాడు. ఆ బ- ఆ చెట్టు ఏం చేస్తుంది, మొత్తం అన్ని ఆకుల్ని ఒకేసారి కిందకి రాల్చేస్తుంది.
హ్మ్.
కృష్ణుడు ఏం చేస్తాడు, ఒక ఆకు తీసి తన కాలి కింద అదిం పెడతాడు. అదిం పెడితే ఆ బాణం చుట్టూ తిరిగి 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 గాలించి అతని కాలి కింద ఉన్న ఆకును కూడా బయటకు తీసి ఒక మూల కుప్పగా చేర్చేస్తుంది.
కాళ్ళు దగ్గ <laughs>
కృష్ణుడు అమ్మ అది అర్థం కాదు, అయిపోయింది, ఇతనితో ఒక రోజులో ఇతను యుద్ధం మొత్తం చేసేస్తాడు, ఎవరు బ్రతకరని మనసులో అనుకుంటాడు.
హ్మ్.
అనుకొని అయితే నువ్వు ఇంతకీ యుద్ధం ఎవరి పక్షాన ఉండి యుద్ధం చేస్తావు అని అడుగుతాడు. అడిగితే ఆ బర్బరీకుడు అంటాడు, ఓ ఎవరైతే ఓడిపోతున్నారో వాళ్ళ పక్షాన ఉంటారు.
హ్మ్.
కృష్ణుడు ఆలోచిస్తాడు, యుద్ధం ఎలా ఉంటుంది, ఒకరోజు వీళ్ళు గెలిచేటట్టు ఉంటారు, ఇంకొక అండ్ మన మ్యాచ్ లాగే కొన్ని ఓవర్స్ లో వాళ్ళు గెలుస్తారేమో అనిపిస్తుంది, ఇంకొన్ని ఓవర్స్ లో వీళ్ళు గెలుస్తారేమో అనిపిస్తుంది.
అవును. ఇంకొక రోజు వాళ్ళు ఎదురుదాడి చేస్తారు. అవును. <laughs> అంతే. అవును.
సో మనం ప్రిడిక్ట్ చేయలేం కదా, చేయలేం అసలు ఎవరు గెలుస్తారు, లాస్ట్ మినిట్ వరకు టెన్షన్ ఉంటుంది.
వికెట్స్ ఎప్పుడు పడతాయనేది ప్రిడిక్ట్ చేయలేము. హ్మ్. అవును.
సో ఇలాంటి అతన్ని గనక పట్టుకుంటే ఒకవేళ ఇతను నిమి- అటు పక్షం కొంతసేపు ఎవరో ఓడిపోతున్నారని కానీ అటు వెళ్ళిపోతాడు, ఇతర వాళ్ళందరినీ చంపేస్తున్నాడు.
అవును.
మళ్ళీ వీళ్ళు ఓడిపోతున్నారని తెలియంగానే అటు వెళ్ళిపోతాడు, వీళ్ళందరినీ చంపేస్తాడు.
<laughs>
ఇదేంటి మొత్తానికి ఏమవుతుంది ఫైనల్ గా, యుద్ధంలో ఎవరు మిగలరు, అందరూ చచ్చిపోతారు.
అవును.
దానివల్ల సంస్థాపన, ధర్మ సంస్థాపన వీలవుతుందా? ఈ యుద్ధం చేస్తున్నది ఎందుకు?
కుదరదు.
ధర్మాన్ని పరిరక్షించడానికి, ధర్మ సంస్- సంస్థాపనార్థం చేయబడుతున్న యుద్ధం.
అవును.
ఇందులో మొత్తానికి ఫైనల్ గా అందరినీ చంపేస్తే ఏం మిగులుతుంది? అందుకని ఆలోచించి తన తాలూకు విశ్వరూపాన్ని చూపిస్తాడు.
బర్బరీ బర్బరీ కూడా.
బ్రాహ్మణుడి వేషంలో ఉన్న ఆ, బర్బరీకుడికి శ్రీకృష్ణుడు అంటే బ్రాహ్మణుడి వేషధారణలో ఉన్నాడు కదా, చూపించంగానే అతను ఆ శ్రీకృష్ణ పరమాత్ముడా అని వెంటనే నమస్కరిస్తాడు.
హ్మ్. శ్రీకృష్ణుడు. హ్మ్.
నువ్వు నాకు ఒక దానం చేస్తావా అని అడుగుతాడు. ఏం దానం అంటే నీ శిరస్సు దానం చెయ్యాలి నాకు, శిరశ్ఛేదనం చేసి నాకు ఇచ్చే అంటాడు. అతను ఇంకొక క్షణం కూడా ఆలోచించడు, వెంటనే తన తల తీసి ఇచ్చేస్తాడు. అంటే శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోతాడు అనమాట. ఒక్క ఇంకొక ప్రశ్న కూడా అడగకుండా వెంటనే తన తల నరికేసి అతని చేతిలో పెడతాడు. కాకపోతే ఒకే ఒక వరం అడుగుతాడు, ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని నేను చూడాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు, కురుక్షేత్ర సంగ్రామంలో దగ్గరగా ఒక పెద్ద పర్వతం ఉంటుంది. ఆ పర్వతం మీద ఈ బర్బరీక్ బర్బరీకుడి తాలూకా తల పెడతాడు, శిరస్సు పెట్టి అక్కడి నుంచి నువ్వు యుద్ధాన్ని చూడు అంటాడు.
హ్మ్.
యుద్ధం అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత తెలుసు కదా మన పాండవులు గెలుస్తారు, వీళ్ళందరూ చనిపోతారు.
అవును.
పద్దెనిమిది రోజులు అయిపోయిన తర్వాత బర్బరీకుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడట, యుద్ధం అంతా చూసావా నువ్వు అని. ఆ చూశాను. ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు అంటే, ఒకటి ధర్మం గెలిచింది, ధర్మమే గెలిచింది. అక్కడ కౌరవులు ఏమీ చేసింది లేదు, పాండవులు ఏమీ చేయలేదు, చేసిందంతా నీ చక్రమే, <laughs> నీ చక్రమే చేసింది యుద్ధం అంతా.
ని <laughs> అవును.
కానీ గెలిచింది మాత్రం ధర్మం. నాకు అర్థమైంది, ధర్మ సంస్థాపనార్థమే నువ్వు యుద్ధం చేసావు, నాకు అర్థమైంది. అంటే శ్రీకృష్ణుడు అంటాడు, ఒకటి నువ్వు చాలా గొప్ప వీరుడివి, మహావీరుడివి. రెండోది నీ అంతలా ఎవరు త్యాగం చేయరు, నువ్వు వచ్చి యుద్ధం చేయవలసిన వాడివి.
హ్మ్.
ఏ నేను అడిగినందుకు ఏమి మరొక మాట కూడా ఆలోచించకుండా నీ శిరస్సు చేసి నాకిచ్చేసావు.
శిరస్సును ఖండించి ఇచ్చేసారు. హ్మ్.
కాబట్టి నువ్వు కలియుగంలో ఖాటుశ్యామ్ అనే పేరుతో పూజించబడతావు. ఖాటుశ్యామ్ అనే ఆకాశ భైరవుడని.
హుహు.
రాజస్థాన్‌లో ఖాటు అని ఒక గ్రామం ఉందట.
ఓకే.
అక్కడ ఖాటుశ్యామ్ బాబా అని ఈ బర్బరీకుడికి పెద్ద ఆలయం ఉండి వాళ్ళు నిత్యం పూజలు చేస్తారట.
హుహు.
ఆకాశ భైరవుడు అని కూడా అంటారట.
ఓకే.
ఇప్పటికీ అక్కడ ఆ రాజస్థాన్ ఏరియాలో ఈ ఖాటుశ్యామ్ బాబా అంటే అందరికీ బర్బరీకుడి స్టోరీ చెప్పి ఇతన్ని మేము పూజిస్తున్నామని ఇప్పటికీ పూజిస్తారట.
హ్మ్. ఓహ్!
అది శ్రీకృష్ణుడు అతనికి ఇచ్చిన వరం.
అద్భుతంగా ఉందసలు నిజంగానే.
అద్భుతంగా కథ కదా అసలు.
అస్సలు నిజంగానే ఈ రామాయణం, మహాభారతం ఇవన్నీ చదువుకున్న వాళ్ళకి భగవద్గీత గురించి తెలిసినా గూడా మనం, ఆ బర్బరీకుడు అనే పేరు మరి ఎంతమందికి తెలుసనేది ఆయన పాత్ర ఇంతుందన్న విషయం గూడా
తెలుసు. అందులో ఏంటంటేనమ్మా ఈ మొత్తం అంటే ఇప్పుడు వ్యాస భారతమో లేకపోతే వాల్మీకి రామాయణం తీసుకుంటే స్టాండర్డ్‌గా ఒక కథ అందరికీ తెలిసిపోతుంది.
తెలుస్తుంది. అవును.
అందులో చిన్న చిన్న, చిన్న చిన్న బోలెడు ఉంటాయి. అందులో ఏంటంటే కొన్ని పుక్కిటి పురాణాలు అంటారు. ఏవో జాన హరికథల్లో చెప్పిన కొన్ని కథలు నిజంగా భారతంలో ఇది వ్యాస భారతంలో కూడా ఉందిట ఈ కథ.
అవును. అవును.
కొన్ని కథలు ఏంటంటే మధ్యలో ఎవరో చేర్చినవి ఉంటాయి.
ఆ!
అవి కాకుండా నిజంగా భారతంలో కూడా ఈ కథ ఉంది, ఈ క్యారెక్టర్ ఉంది అని చెప్తారు.
అవునవును. హ్మ్.
సో, ఇలాంటి కథలు చాలా వరకు మనకు తెలియవు.
అవును.
ఆ! ఎస్పెషల్లీ ఏంటంటే ఇవన్నీని చిన్న పిల్లలకి అంటే మనం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అవునవును.
చిన్న పిల్లలకి చెప్పడం వల్ల కూడా మన పురాణాలు వాటి గురించి చాలా వరకు తెలుస్తుంది గదా!
అవును. అవును.
అదనమాట.
ఆ! ఎందుకంటే ఇప్పుడు నేను విన్నాననంటే చాలా ఏళ్ల క్రితమే చిన్నప్పుడంటే.
చాలా ఏళ్ల క్రితం అదే గదా!
ఆహ్, సో, మరి ఖచ్చితంగా అప్పట్లో పెద్దలకి, ఆ పెద్దలకి ఇవన్నీ బాగా తెలుసు.
ఈ మధ్యలో వాళ్ళకి తెలుస్తు బాగా.
హ్మ్.
మనం అంటే పు
ఈ మధ్యలో కొంచెం ట్రెండ్ మారిపోయింది గాబట్టి కొన్ని కొన్ని.